JR NEWS TELUGU, Guntur ప్రతినిధి. పోషణ అవగాహన పోస్టర్లని ఆవిష్కరించిన కలెక్టర్. గుంటూరులో ఐటీసీ మిషన్ సునేహరా కల్ సౌజన్యంతో మహిళా శిశు అభివృద్ధి శాఖ రూపొందించిన పోషణ అవగాహన పోస్టర్లని జిల్లా కలెక్టర్ ఏ.తమీమ్ అన్సారియా సోమవారం ఆవిష్కరించారు. సమతుల ఆహారం, ఐరన్, ఫోలిక్ యాసిడ్ వినియోగం, గర్భిణీలు, పాలిచ్చే తల్లుల పోషణ, చిన్నపిల్లల ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు వంటి అంశాలపై అవగాహన పెంచడానికి పోస్టర్లని రూపొందించడం జరిగిందని చెప్పారు. పోషణలో ప్రతి కుటుంబం చైతన్యవంతం కావడం సమాజ ఆరోగ్యానికి కీలకమని అన్నారు. ఈ పోస్టర్లు గ్రామ స్థాయిలో అవగాహన కల్పించేందుకు ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే ఖాజావలి, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి వి.జ్యోతి బసు, మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ పిపిజి ప్రసూన, జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి విజయలక్ష్మి, ఐటీసీ ప్రోగ్రాం మేనేజర్ నారాయణ, మహిళా శిశు సంక్షేమ అధికారులు తదితరులు పాల్గొన్నారు.